వెనుకబడిన శ్రీకాకుళం జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించేందుకు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న పలు నిర్ణయాలు జిల్లాలో ఉద్యమాలను పురుడు పోసుకునేందుకు దోహదపడుతున్నాయి. ఇటు పలాస ప్రాంతంలో కార్గో ఎయిర్పోర్ట్, ఆమదాలవలస నియోజకవర్గంలో క్రిటికల్ థర్మల్ పవర్ ప్లాంట్, ఈ ప ఈ నిర్మాణాలు మాత్రం ప్రజా అభిప్రాయానికి భిన్నంగా ఈ నిర్మాణాలు చేపట్టేందుకు ఆయా ప్రజాప్రతినిధులతో పాటు ప్రభుత్వాలు కూడాను దుందుడుకు వ్యవహారం చేయడంతో ప్రస్తుతం ఆ ప్రాంతాల్లో మాత్రం ఉద్యమాలు ఉవ్వెత్తున పోరాటాలు చేస్తున్నాయి. ప్రస్తుతం ఈ పోరాటాల నేపథ్యంలో ప్రజా సంఘాలు అదేవిధంగా వామపక్ష నాయకులు కలిసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాయి. ప్రభుత్వాలు ఉద్యమాలపై నిర్బంధన విధించి ఈరోజు ఉద్యమాలు నీరు కార్చేందుకు వారు చేస్తున్న ప్రయత్నంలో ప్రస్తుతం అంత మాట్లాడడానికి క్రిటికల్ థర్మల్ పవర్ ప్రాజెక్టు పోరాట కమిటీకి సంబంధించి ఉన్నారు. చూస్తే కనుక ఏ విధంగా తీసుకోవచ్చు? కోన రవికుమార్ డైరెక్ట్గా చెప్పాడు, అక్కడ థర్మల్ పవర్ ప్రాజెక్టు వస్తుందో రాదో నాకే తెలియదండి. ఆ మాటలో వాస్తవం ఉందా?
వాస్తవం లేదు. ఎందుకనంటే ఆయన గత పది నెలలుగా మీడియా సాక్షిగా, ఇప్పుడు మీరు ఆర్టీవీ ఆర్టీవీ మీరు కూడా ఇంటర్వ్యూ చేశారు. ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు అక్కడ ప్రజలు లేరు, అక్కడ అసలు భూములన్నీ గవర్నమెంట్ భూములే, ఒక పది మంది చేతిలోనే భూములన్నీ ఉన్నాయి, పూర్తిగా అక్కడ గ్రామాలే లేవు అనేటువంటి వ్యక్తి అక్కడ నేను ఈరోజు పవర్ ప్లాంట్ తీసుకొస్తాను, ఎవరు ఆపుతారో చూస్తాను అన్నటువంటి వ్యక్తి ఈరోజు మొన్న మేము చేస్తున్నటువంటి పోరాటాలకి ఆయన మొన్న జరిగినటువంటి పరాభవానికి ఒకటో తేదీన ఏదైతే పెన్షన్లు పంచడానికి వచ్చి ఆయనకి ఆ రోజు ఏదైతే ఆదివాసీలు అడ్డుకున్నారో దాన్ని చూసి ఆయన బెంబేలెత్తిపోయి దానికి మాట జవదాటుతూ ఏంటంటే
కానీ ఆయన దాన్ని పరాభవంగా భావించలేదు. ఎందుకంటే ఎనిమిది నెలలుగా చేస్తున్న పోరాటాన్ని నీరు గార్చేందుకు ఆయన పర్యటన దోహదపడిందని ఆయన శంకలు గుద్దుకుంటున్నారు.
సంకలు గుద్దుకోవడానికి ఏముంది, ఆయన ఈరోజు మొన్న వెళ్ళారు పెన్షన్లు పంచడానికి, ఇంచుమించు అక్కడ తొమ్మిది గ్రామాలు పర్యటన ఇచ్చారు. తొమ్మిది గ్రామాల్లో మొదట వెన్నెల వలస తొమ్మిదిన్నర గంటలకు చేరుకున్నారు. చేరుకొని ఆ వెన్నెల వలస గ్రామంలో డెబ్బై పెన్షన్లు ఉన్నాయి. ఎన్ని పెన్షన్లు ఇవ్వగలిగారు? ఒక రెండు పెన్షన్లు వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలకు పిలిపించుకొని అక్కడ ఒక రెండు పెన్షన్లు ఇచ్చగలిగారు. మిగతా పెన్షన్లన్నీ ఇవ్వగలిగారు. తొమ్మిది గ్రామాలు ఆయన పర్యటించిన గ్రామాలన్నీ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రోగ్రాం ఇచ్చారు, పన్నెండు గంటల వరకు, తొమ్మిది గంటల నుంచి. ఆయన ఎన్ని గ్రామాలు తిరిగారు? మూడే మూడు గ్రామాలు తిరగలిగారు. మరి ఏం అది కూడా రెండు గంటల వరకు తిరిగారు. భోజనాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు, రెండు గంటల వరకు తిరిగారు.
ఈ విషయంలో ఈ ఏదైతే ఏదైతే ప్రభుత్వ నిర్బంధన ఖండిస్తూ చేసినటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశం మీ పోరాటానికి ఏ విధంగా దోహదపడుతుందని భావిస్తుంది?
చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడాను మాకు జిల్లా నలుమూల నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి కూడా చాలామంది వచ్చి మా థర్మల్ వ్యతిరేక పోరాట కమిటీకి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు ఈ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా వీళ్ళు ఒక జేఏసీ ఏర్పాటు చేసి ఏదైతే కార్గో థర్మల్ ఈ రెండింటికి సంబంధించి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకుని అందరం ఐక్యంగా పోరాడదామని చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఇంకా మరింత ఉధృతం చేసే అవకాశం ఉంటుంది ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సమావేశం. ఇంత సమావేశం ఏర్పాటు చేసినటువంటి ప్రజా సంఘాలకి, వామపక్షాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
చూస్తే కనుక క్రిటికల్ థర్మల్ పవర్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ఆయా ప్రాంతాల వాసుల్లో ఉన్నటువంటి భయాన్ని తొలగించేందుకు బాసటగా నిలిచినటువంటి పోరాట కమిటీ నాయకులను కూడా బ్రోకర్లుగా సంబోధించారు ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్. అసలు పోరాటాలు అంటే పోరాటాన్ని సహకరిస్తే బ్రోకర్లు అయిపోతారా?
ఆయనకు విజ్ఞత లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ ప్రభుత్వం ఉద్యమాలకి అణిచివేత చేస్తుందో, ఈ నెల ఈ వచ్చి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా పదహారు నెలలు అవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం పాలిస్తుందా లేక గతంలో బ్రిటిష్ ప్రభుత్వం పాలిస్తుందా అన్నట్టు ఉంది ఈరోజు. అందుకోసం ఈరోజు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో వామపక్షాలన్నీ కూర్చొని ఒక జేఏసీగా ఏర్పాటు చేసి ఒక ఎస్పీని కలిసి, తర్వాత ఈ జిల్లా కలెక్టర్ని కలిసి, వారితో కలిసిన తర్వాత కూడా మేము ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంత్రులు ఉన్నారో వాళ్ళకి కూడా రిప్రజెంటేషన్ చేసి, గతంలో మీరు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీరు చేసే ఉద్యమాలకి ఆ రోజు మీరు ఇంత నిర్బంధ ఖండన అని చెప్పి ఆ రోజు మాటలు వేశారు, చాలా మాటలు చెప్పారు. ఈరోజు ఆ మాటలు ఎందుకు మర్చిపోతున్నారు? అందుచేతనే మీరు ఈ యొక్క ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి న్యాయ పోరాటాల కోసం మీరు ఆలోచింపజేయాలి. ఏదైతే ఈ జిల్లాను వినాశనం చేస్తున్నటువంటి అటుపక్క కార్గో కావచ్చు, ఇటుపక్క ఆంధ్ర నియోజకవర్గంలో పవర్ ప్లాంట్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకి ప్రకృతిని వినాశనం చేసినటువంటి కాబట్టి
కానీ ఈ రెండు ప్రాజెక్టుల విషయంలో పొంతన లేని సమాధానాలు అక్కడున్న ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. కార్గో ఎయిర్పోర్ట్కి సంబంధించినంత నిర్మాణం సాధ్యాసాధ్యాలపై సర్వే జరగాలి. క్రిటికల్ థర్మల్ పవర్ ప్రాజెక్టు గురించి కూడాను కేవలం అది సాధ్యమా కాదా అన్నటువంటి ఒక సర్వే నివేదిక రావాలని చెప్పి స్థానిక ఎమ్మెల్యేలు చెప్పడం, ఈ చెప్పిన నేపథ్యంలో వారి ఉనికికే ముప్పు వాటిల్లే పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు ఉవ్వెత్తున ఆందోళన చేపట్టిన తర్వాత ఈరోజు వాళ్ళు పర్యటించి కంటి తుడుపు చర్యగా తప్పించుకునేందుకు చేసినట్టు ప్రయత్నాలు ఆ మాట అనుకోవచ్చు.
ఈరోజు ప్రజా ఉద్యమాల దగ్గర ఎవరైనా తలదింపుడే. ఈరోజు ఆంధ్ర నియోజకవర్గం కూన రవికుమార్ గారు ఏదైతే గత ఇరవై ఏడు జనవరి ఇరవై ఏడును మొదలుపెట్టినటువంటి ఈ యొక్క ఉద్యమము ప్రజా ఉద్యమము అలాగే చైతన్యంగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది అందుకుంది. దానికి కూడా చాలా చాలా పెద్ద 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 వ్యక్తులు, వడ్డే సోమనాథేశ్వరు లాంటి వ్యక్తులు కూడా వచ్చి ప్రజా సంఘాలు ఏదైతే మేము ఉద్యమం చేస్తున్నామో ఆ సంఘీభావం తెలిపారు. తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఉద్యమం నడుస్తుంది కాబట్టి ఉద్యమానికి తల ఒగ్గి ఏదైతే ఆదివాసీ ప్రాంతాలకు వచ్చారు, మనను వచ్చి ఏ ఆదివాసీ కూడా కనీసం పెన్షన్ తీసుకు పెన్షన్ విషయం పక్కన పెట్టుకుంటే స్వయంగా అక్కడున్న గ్రామస్తులే మా గ్రామానికి కూన రవికుమార్ రావాలంటే ముందుగా ఏదైతే ప్రతిపాదించారో పవర్ ప్లాంట్ విరమించుకొని గ్రామాలు అడుగుపెట్టాలని ఫ్లెక్సీ పెట్టారు. ఆ
కానీ అది నా చేతిలో లేదు, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. నా నియోజకవర్గంలో వేదిక కావడం మాత్రం నేను దురదృష్టంగా భావిస్తున్నాను. ఆ సాధ్యాసాధ్యాల విషయంలో కూడా సహకరించకపోతే ఎలా అని ఆయన ప్రాధేయపడుతుంది.
గతంలో రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఆయన విప్పుగా ఉండేటప్పుడే స్వయంగా ఈ ప్రాంతం నేను అప్పుడే మీ దగ్గర ఇంటర్ మీ ఇంటర్ కానీ మిగతా ఇంటర్లో కూడా చెప్పారు, నేను రెండు వేల పద్నాలుగులో నేను ప్రభుత్వ విప్పుగా ఉండేటప్పుడు ఈ ప్రాంతంలో పవర్ ప్లాంట్ పెట్టాలి, నిర్మించాలని ఒక ప్రతిపాదన చేశాను. ఆయనే స్వయంగా చెప్పారు. ఆయన ఎప్పుడు కూడా పొంతం లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా కూన రవికుమార్ గారు మించిపోయింది లేదు. ఇప్పటికే ఆలోచింపజేసి ఇప్పటికే పవర్ ప్లాంట్ ఆదివాసులు అక్కడ ప్రజాప్రభుత్వ శాఖను తీసుకోవాలి. అవి లేకుండా కానీ ముందుకు వెళ్తామని చెప్తే ప్రజా ఉద్యమాలు చాలా పెద్దగా వస్తాయి. శ్రీకాకుళం జిల్లాకు ఉద్యమాలు పొరటుగడ్డ. అలాంటిది ఆదివాసీలు ఎంత ఉద్యమాన్ని చేయడానికి ఉద్యమం సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటుగా మా కార్గో ఉద్దానం కూడా ఇప్పుడు కలిసి వచ్చాం, వాళ్ళతో కూడా కలిసి ముందుకు వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
చూస్తే కనుక ప్రస్తుతం క్రిటికల్ థర్మల్ పవర్ ప్రాజెక్టు ప్రతిపాదన విషయంలో ఏడాది పాటు నుంచి అక్కడ ఉద్యమాలు జరుగుతున్నా కూడాను ఇటీవల ఆ గ్రామాలకు పర్యటించినటువంటి కూన రవికుమార్ మాత్రం అసలు థర్మల్ ప్రాజెక్టు నిర్మాణం సాధ్యాసాధ్యాలపై జరుగుతున్న సర్వేపై ఇంతలా ఆందోళన చేపట్టడం తప్పు అని సంబోధిస్తూనే ఎవరైతే ఆ పరిసర ప్రాంత గ్రామస్తులకు అండగా ఉన్నారో వారిని బ్రోకర్లు కూడా సంబోధించిన ఆయన విజ్ఞప్తికి విడిచిపెడతాం. మరోవైపు చూస్తుంటే తెల్ల బంగారం పెట్టింది పేరుగా చెప్పుకునే పలాస కాన్స్టిట్యున్సీలో ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఒక కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం అంటూ జరగలేదు. విమానాశ్రయం కనుక అనుకూలంగా అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాల్లో కార్గో ఎయిర్పోర్ట్ కార్యకలాపాలు నడుస్తున్నాయి. ప్రస్తుతం ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆ పచ్చదనాన్ని కొల్లగొట్టి ఈరోజు ఆ పరిసర ప్రాంత ప్రజల్లో మాత్రం భయాన్ని నింపుతారు. వారికి సంబంధించిన పోరాట కమిటీ సభ్యులు ఉన్నారు. చూస్తే కనుక పచ్చని తివాచీ పరిచినటువంటి పలాస పరిసర ప్రాంతాలు ఈరోజు భవిష్యత్తులో కనుమరుగై అక్కడ మాత్రం ఉపాధి లేనటువంటి ఒక కార్గో ఎయిర్పోర్ట్ వస్తుంది అన్నటువంటి పరిస్థితి ఉంది. మీకు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో మీరు చేస్తున్నటువంటి పోరాటానికి ఆ రౌండ్ టేబుల్ సమావేశం నాయకులు ఏ విధంగా దోహదపడ్డారు?
ఈ రౌండ్ టేబుల్ సమావేశం అనేది చాలా చక్కగా జరిగింది. దీనివల్ల మా పోరాటానికి ఇంకా ఉధృతం చేయడానికి దోహదపడుతుందండి. ఇప్పటికే మనము సిపిఐ నారాయణ గారు కానీ, శ్రీనివాస్ కానీ, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు తెచ్చి మా గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఇక్కడ కూలంకుషంగా అన్నీ చేసి చేయడం జరిగింది. పోరాటం ఈ రోజు వరకు ఒకలా జరిగింది. పోలీసు నిర్బంధాలు ఎక్కువ జరుగుతున్న నేపథ్యంలో పెద్దల సలహాలు సలహాలు తీసుకొని ఒక జేఏసీగా ఏర్పడి ఇటు ఆదివాసీ ఇటు మత్స్యకారులు మేము ఉంటున్నాం కాబట్టి ఆ మత్స్యకారులము ఆదివాసీలము ఏకమయ్యి ఉమ్మడి కార్యాచరణ అనేది ప్రకటించడం జరుగుతుంది. దాన్ని అనుసరించి ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, అలాగే రాష్ట్ర మంత్రులను కూడా మేము కలుస్తాము.
ఇక్కడి నుంచి విరమింప చేయాలని మీ మిత్ర మీడియా పరంగా మేము కోరుకుంటూ ఉన్నాం.
చూస్తే కనుక ప్రజా ఉద్యమాన్ని నిర్బంధించే దిశగా అడుగులేస్తున్నటువంటి ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆటంకాలను కలిగిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడాను ఈరోజు తిప్పి కొట్టేందుకు మాత్రం ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో జేఏసీగా ఏర్పడి జిల్లా యంత్రాంగానికి తాము చేస్తున్న పోరాటంలో ఎటువంటి చిత్తశుద్ధి ఉంది, ఆ చిత్తశుద్ధి సహకరించి ఆ ప్రజలకు సంబంధించిన అనుమానాలు నివృత్తి చేయాలి. చూస్తే కనుక కార్గో ఎయిర్పోర్ట్ విషయంలో మాత్రం తగ్గేదేలే అన్నట్టుంది పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే.
సార్, మీడియాకి నమస్కారాలు. తగ్గేది లేదు అంటే అది అవసరం. ప్రజా ప్రతిఘటనకి మీరు తలవంచవలసిందే అని. మరి ఉద్యమాలకి మరి ఆవేళ ఊపునిచ్చినటువంటి మరి వాళ్ళ తాతగారు గౌతు లచ్చన్న గారు, ఆ వారసత్వంలో పుట్టినటువంటి మరి ఈమె ఎమ్మెల్యే గారు శిరీషమ్మ గారు, మరి ఉద్యమాల విషయంలో ఆ కుటుంబంకి అనుసంధానమైనటువంటి ఆ కుటుంబము, ఇವರು ఉద్యమాలంటే తెలిసినట్టు కుటుంబము, అది ప్రజలు ఆగ్రహానికి గురి తప్పదు. మరి ఆ ప్రజలతోనే ఈవేళ అరవై రెండు మూడు సంవత్సరాలు అధికారం వీళ్ళ చేతుల్లో ఉంచుకొని ప్రజలను పరిపాలించారు. ఇవాళ అదే ప్రజలు ఇవాళ తిరుగుబాటు చేస్తే వీళ్ళకి అధికారాలు గల్లంతయ్యే పరిస్థితులు ఉన్నాయి.
అటువంటి ఘటన వాళ్ళ కుటుంబానికి చేదు అనుభవం ఎదురుపడింది. సోంపేట థర్మల్ పవర్ ప్రాజెక్ట్ నిర్మాణంలో వారి ఏకపక్ష నిర్ణయం ఈరోజు అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గౌత్ శ్యామసుందర్ శివాజీ ఇంటిని దగ్ధం చేయడంతో పాటు ఆయన బట్టలు కూడా విడదీశారు. సో అటువంటి ఒక దుర్ఘటమైనటువంటి ఘటన మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా కార్గో ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలు?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇది అక్కడ అలాంటి వాతావరణం జరిగిన తర్వాతే మరి ఇక్కడ పలాస నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ పలాస నియోజకవర్గంలో ఈ కార్గో ఎయిర్పోర్ట్ అనే నెపంతో ఈవేళ ఆవిడ సొంత లాభాల కోసం ఈవేళ ప్రజల మీద అది నెత్తిన పెట్టడం అనేది సమంజసం కాదు. అదే సేము పరిస్థితులు ఏర్పడే భవిష్యత్తు ఉంది. అది దాన్ని మనం ఎవరు కూడా కాదన్నటువంటి విషయం ఇది. తక్షణమే మీ మేడం గారు ఈ విషయాన్ని వెనక్కి తీసుకోవాలి. ప్రజలు బ్రహ్మరథం పట్టినటువంటి అదే సామాజిక మత్స్యకార సామాజిక వర్గం మా గుండెకాయ అంటారు. మరి ఆ గుండెకాయని ఈవేళ సీల్చి చెండాలి. ఈవేళ వాళ్ళు శరీరం మీద నువ్వు తా శివతాండం చేస్తానంటే ఎట్లా అవుద్ది? అది సమంజసం కాదు. అదే అదే ఉద్దానము ఈవేళ అవార్డు తెచ్చినటువంటి పలాసకి తెల్ల బంగారం అనే ఢిల్లీలో ప్రధానంగా మన కలెక్టర్ గారు మరి తన చేతుల మీదకి అందుకున్నారు. అలాంటి ఆ ప్రాంతంలో ఈవేళ విధ్వంసం అనేది సరైనటువంటి మార్గం కాదు. వేలాది కుటుంబాలు జీవనాధారమైనటువంటి అది ప్రాంతం. అది అది నిరసన చేస్తే అది ఆ బాధ అనేది ఆ ప్రజల్లో ఒక విప్లవంలాగా మా ఇది తయారయ్యి భవిష్యత్తులో వీళ్ళకి అది ప్రమాదం చేకూర్చే పరిస్థితి అయితే కనబడుతుంది.
చూస్తే కనుక కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం ప్రతిపాదన విషయంలో భూసేకరణ చేపట్టేందుకు సర్వే నిర్వహించుకుని వచ్చిన వారిని కూడాను తిప్పికొట్టిన ప్రజలు ఈరోజు నాయకత్వం కనుసైగల్లో కాకుండా తామే నాయకులుగా ఈరోజు పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఈ తరుణంలో శ్రీకాకుళంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశంకి ఇచ్చేసినటువంటి కార్గో ఎయిర్పోర్ట్ పోరాట కమిటీ సభ్యులు ఉన్నారు. చూస్తే కనుక అక్కడ చేదు అనుభవాలు మూడు ఉన్నాయి. ఒకటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక ఉద్యమం ఒకటి ఉంది, కా కాకరాపల్లి ఉద్యమం ఉంది. ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ రూపంలో ఒక విపత్తు ఆ ప్రాంతాన్ని వెంటాడబోతుంది. కానీ ప్రజాప్రతినిధులుగా వెనకబడినటువంటి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకే ఈ కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపడతాం. ఉపాధి కల్పనతో పాటు అభివృద్ధి సాధ్యపడుతుందండి. ఆ మాటల్లో వాస్తవం ఏమైనా ఉందా?
ముందుగా మీడియా మిత్రులకి మీకు అయితే నమస్కారం తెలియజేసుకున్నాను సార్. చాలా మంచి క్వశ్చన్ నాకైతే అడగడం జరిగింది సార్. నిజంగా వెనకబడిపోయిన ప్రాంతము ఈ ప్రాంతం అనేది సుమారుగా అరవై సంవత్సరాలు పాలించినటువంటి కుటుంబాలు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గము వెనకబడిపోవడానికి ప్రధాన కారణం ఎవరనేది వాళ్ళకి వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి సార్. అయితే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కానీ అక్కడ ఉన్నటువంటి వెనకబడితనాన్ని కానీ రూపు మార్చాలంటే అభివృద్ధికి మేమైతే స్వాగతిస్తున్నాం sir. We are welcoming the cargo airport. అయితే మేమేం చెప్తున్నామంటే గత సంవత్సర కాలం నుంచి చాలా చక్కగా ఏం చెప్తున్నామంటే ప్రభుత్వం ఆధీనంలో ఆల్రెడీ ఏదైతే సోంపేట థర్మల్ పవర్ ప్లాంట్ కోసం ప్రభుత్వాన్ని స్వీకరించిన భూమి ఏదైతే ఎనిమిది వందల సుమారు వెయ్యి ఎకరాలు ఉందో అక్కడ మీరు కట్టండి అని కొనుక్కుంటున్నాం సార్. అదేవిధంగా కాకరాపల్లికి సంబంధించినటువంటి రెండు వేల రెండు వందల ఎకరాల ఇదే థర్మల్ పవర్ ప్లాంట్ కోసము విద్వ ఆ రోజు విధ్వంసకరం అనేది అన్నారు. ఈరోజు ఈ కార్గో ఎయిర్పోర్ట్ ఎవరికి విధ్వంసం అయిపోదు. ఆ ప్రాంతంలోన ఆ స్వీకరించినటువంటి భూముల్లోన మీరు కడితే మేము welcome చెప్తాం సార్.
కానీ ఆ రెండు ప్రాంతాలకు సంబంధించిన భూములు కూడా ప్రైవేటు థర్మల్ పవర్ ప్రాజెక్ట్ యాజమాన్యం కొనుక్కున్న భూములు కొనుక్కున్నా కూడా అక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ కట్టలేకపోయారు. తిరిగి ఆ భూములు అడుగు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన భూములు అయితే అక్కడ లేవు. కానీ ఈ రెండూ కాకుండా కేవలం ఆ ప్రాంతంలోనే కార్గో ఎయిర్పోర్ట్ కడతాం, మూలపేట పోర్టు కనెక్టివిటీ.
సార్ ఇది పూర్తిగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. ప్రజల యొక్క భూముల్ని ఆ రోజు ఏ ప్రాతిపదికన రైతుల యొక్క భూమిని ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలను కొనుక్కున్నారు చెప్పండి. వయా ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకుల సమక్షంలోనే ప్రభుత్వాలతో ఏమైతే ఆ రోజు అబద్ధం చెప్పారు, మీరు భూములు అమ్మితే మీకు ఉద్యోగాలు ఇస్తాము, మంచి మంచి కంపెనీలు పెడతామని చెప్పి ప్రభుత్వం ద్వారానే ల్యాండ్ తీసుకొని ఇదో ఈరోజు అది ప్రైవేట్ కంపెనీ చేతిలో ఉంది కదా. మేమేమంటున్నాం, మేమందరూ రైతులము స్వచ్ఛందంగా మా మా భూములు పోతున్నాం, మేము ఏడుస్తున్నాం కదా. ఒకే అతనికి నష్టపోతే ఎవరు పోతారు? కేవలం ఏదైతే కంపెనీ ఎన్సీసీ కంపెనీ కొన్నదో ఆ కంపెనీ నష్టపోయిందని అతనికి కూడా నష్టపోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే ఏదైతే ఈ కాంపెన్సేషన్ రూపంలో డబ్బులు ఇస్తారో ఆ కంపెనీకి ప్రభుత్వమే డబ్బులు ఇచ్చి అక్కడ కట్టండి సార్, మేము మేమేం కాదనట్లేదు కదా. అట్ the same time మేమేం కోరుకుంటున్నామంటే ఆ రెండు ప్లేసులతో పాటు మరొక రెండు ప్లేసులు కూడా గౌరవ మాజీ మా మంత్రివర్య డాక్టర్ అప్పలరాజు గారు కూడా, ఎందుకంటే అతను చెప్పదలుచుకున్నారంటే మా ఉద్యమాన్ని చూసి మొన్న వాళ్ళ సొంత నియోజ సొంత మండలము వజ్రపుకొత్తూరు మండలము, వజ్రపుకొత్తూరు టౌన్ కానుకొని నగరంపల్లి పంచాయతీ దగ్గర సుమారు పద్దెనిమిది వందల ఎకరాల షాల్ట్ ల్యాండ్ ఉందని ఒక ఒక మా ఎక్స్ మినిస్టర్ గారు చెప్పారంటే అది మేము పూర్తిగా నమ్ముతున్నాం సార్. అక్కడ కట్టినా కూడా మేము welcome చెప్తున్నాం sir. At the same time Palasa టౌన్కి ఆనుకొని ఇప్పుడు టిడ్కో ఇల్లు ఎక్కడైతే కడుతున్నారో అక్కడ మెండు తోట దగ్గర సుమారు ఎనిమిది వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది సార్. మేమేమంటున్నామంటే మేము కార్గో బెడ్ వ్యతిరేకించి ఈ నాలుగైదు ప్లేసుల్లోన ముందు మీకు నేను ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాను, గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎంపీ రామ్మోహన్ నాయుడు గారిని నేను కోరుకుంటానంటే ఆ నాలుగు ప్రదేశాల్లోన కార్ ఏదైతే కార్గో ఎయిర్పోర్ట్కి కావాల్సినటువంటి రూల్ నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు ప్రదేశాలను మీరు సర్వేలు టెస్టులు అన్నీ చేయండి. చేసిన తర్వాత అది అది ప్రజల మధ్యలో పెట్టండి. ఇదో ఈ రీజన్ వల్ల ఇక్కడ కట్టలేకపోతున్నాం, ఈ రీజన్ వల్ల ఇక్కడ కట్టలేకపోతున్నాం, ఆ రీజన్ వల్ల కట్టలేకపోతున్నాం. ముందు ప్రజలకు చైతన్యం చేయాల్సిన బాధ్యత ప్రజానాయకులు సార్. మేము కోరుకుంది ఆ నాలుగు ప్లేసుల మీద ముందు మీరు దృష్టి పెట్టి అక్కడ మీ ప్రయత్నం చేసుకుని, ఇంకొక మాట చెప్తున్నాను సార్, మీకు ఇచ్చినటువంటి సమయం ఈ రా ఈ ప్రజలు కేవలం మీకు ఐదేళ్ళు ఇచ్చారు. ఈ ఐదేళ్ళు రేపు మళ్ళీ ఏమవుతుందో మీకు తెలియదు, మాకు తెలియదు, ఎవరికి తెలియదు. కానీ ఇప్పటికే మీరు కాలయాపన చేయాలని సంవత్సర కాలము టైం వృధా అయిపోయింది. నిజంగా మీకు మనస్సు చిత్తశుద్ధి ఉంటే కట్టాలనుకుంటే ఇమీడియట్గా కుర్చేసి కూర్చొని కట్టినటువంటి ప్రాజెక్టులు ఆ నాలుగు ప్లేసులు కట్టాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను sir. Thank you sir.
చూస్తే కనుక ప్రస్తుతం ఏదైతే ప్రజా ఉద్యమాల్ని అణచివేసేందుకు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ కవ్వింపు చర్యలను తిప్పి కొట్టేందుకు ఇటు కార్గో ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇటు క్రిటికల్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కావచ్చు, అక్కడ ప్రజలకి అండగా నిలిచినటువంటి ఉద్యమకారులు మాత్రం ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఒక జేఏసీగా ఏర్పడి వారికి మాత్రం వెన్నంటే ఉంటుంది. దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాలను మాత్రం ఈరోజు తీసుకెళ్లేందుకు ఎంతగానో దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఆయా ప్రజాప్రతినిధులు మాత్రం వారి అభ్యర్థనను మన్నించి ఈరోజు మాత్రం ప్రజా అభిప్రాయానికి శాఖ అనుగుణంగానే ఈరోజు ఆ ప్రాజెక్ట్ నిర్మా నిర్మించాలి. అభివృద్ధికి తామేమీ ఆటంకం కాదు, కాకపోతే సాధ్యాసాధ్యాలు ప్రజలు నివసిస్తున్నటువంటి ప్రదేశాలను టార్గెట్ చేస్తూ అటు కార్గో ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇటు వెన్నెల వలస దగ్గర క్రిటికల్ థర్మల్ పవర్ ప్లాంట్, ఇవన్నీ కూడా వారి తాలూకు మనుగడ ముప్పు లేకుండా అభివృద్ధి కనుక చేస్తే తాము స్వాగతిస్తాం, లేదనుకుంటే మాత్రం పోరాటాల పురిటిగడ్డగా చెప్పుకునే చిక్కోలు జిల్లాలో మరో సోంపేట కాకరాపల్లి ఉద్యమం లాగే ఈరోజు క్రిటికల్ థర్మల్ ప్రాజెక్టు నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ వెన్నెల వలస వేదికగా, అదేవిధంగా కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ పలాస వేదిక మాత్రం మరో రెండు ఉద్యమాలు పురుడు పోసుకుంటున్నాయని కూడా ఆశ్చర్యపోకర్లేదు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, ఆర్టీవీ శ్రీకాకుళం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.